మొత్తానికైతే ఒక అంటే మనుషులు తిరిగే ప్రాంతంలోకి మనం వచ్చేసాం కాబట్టి అలా కొంచెం ముందుకు రాగానే నాకు ఎదురుగా పిల్లలు కనిపిస్తున్నారు. వాళ్ళేమో ఫుట్బాల్ ఆడుకుంటున్నారు అనమాట. అందులో నేను కూడా ఎంటర్ అయ్యాను. నాకు వాళ్ళు బాల్ ఇవ్వడానికి కూడా <laughs> నాకు చాయిస్ ఇవ్వట్లేదు, అయినా కష్టపడి లాక్కొని మరీ నేను ఆడడానికి ట్రై చేశాను.
ఏమంటారా ఇది?
కాలు తన్నినట.
కాలుకు తన్నినాట, కాలుకు బాల్ తన్నినాట. ఏమంటారా?
కాలు తన్నినట.
కాలుకి తన్నినాట. ఇది కూడా ఏది ఇక్కడ పెద్ద మనుషులు ఉన్నారు ఇద్దరు షార్ట్ షార్ట్గా. ఏమాటమ్మా ఇది?
కాలు కాలు.
కాలుకి తన్నినాట. ఈ బాల్ ఎవరైతే తెస్తారో వాళ్ళకి ఒక బిస్కెట్ ప్యాకెట్ రా. ఓకే, అటు ఇటు చెదిరిపోండి, అటు ఇటు చెదిరిపోండి. రెడీ?
వీళ్ళతో ఆడిన తర్వాత చాలా బాగా అనిపించింది. సో నేను వాళ్ళతో ఆడినందుకు గాను వాళ్ళకి నేను మనం పట్టుకొచ్చిన బిస్కెట్స్ అవన్నీ కూడా నేను వాళ్ళకి ఇచ్చి కాసేపు సరదాగా గడిపేశాను అక్కడ.
వీళ్ళు గెలుచుకున్నారు తలో ఒక బిస్కెట్ ప్యాకెట్. చిన్నగా ఉండరు, పర్లేదు, పడతావురా నువ్వు, ముందుకు పడతావురా ఏంటి? మా ఇద్దరిని బాగా తీయండి.
చాలా కష్టపడి కొండపైకి వెళ్ళిపోయాం కదా. కొండపైకి వెళ్ళిన తర్వాత తెలిసింది శ్రీదేవికి కూడా ఇక్కడ ఫ్యాన్స్ ఉన్నారు అని. నిజమండి బాబు, నేను చెప్పేది నిజం. నా కోసం క్యూలు కూడా కడుతున్నారు ఇక్కడ ఫ్యాన్స్. కావాలంటే వాళ్ళు లుక్ వేయండి ఇటువైపు. చూసారు కదా నా ఫ్యాన్స్ లైన్ ఎలా ఉందో, చాలా పెద్ద పెద్ద వాళ్ళు కదా వీళ్ళందరూ. ఇక్కడ ఈ ట్రైబల్స్కి సంబంధించిన పిల్లలండి వీళ్ళు. నాకు పూర్తిగా తెలియదు ఇక్కడ ఎంతమంది పిల్లలు ఉంటారు అనేది కూడా నాకు పూర్తి అవగాహన లేదు. కాకపోతే చిన్న ఐడియాతో ఒకవేళ పిల్లలు ఉండొచ్చేమో, వాళ్ళతో కాసేపు సరదాగా మాట్లాడితే బాగుంటుంది, వాళ్ళతో మాట్లాడిన తర్వాత ఊరికినే వాళ్ళని అలా పంపించడం కరెక్ట్ కాదు అని వాళ్ళ కోసం చిన్న చిన్న గిఫ్ట్లు కూడా నేను తీసుకురావడం జరిగింది.
నీ పేరేంటి?
లోకేష్.
లోకేష్. ఏం క్లాసు? ఏ క్లాస్ చదువుతున్నావు? ఏ క్లాస్ చదువుతున్నావు? చదువుతూ స్కూల్కి వెళ్తున్నావా? సరే, వీడికి కాదు. నెక్స్ట్ ఎవరైనా నువ్వు లాస్ట్ నాడు నువ్వు రారా. నీ పేరేంట్రా?
శివప్రసాద్.
శివప్రసాద్. మీ నాన్నగారు ఏం చేస్తారు?
మా నాన్న పని చేస్తారు.
పంచులకే పంచుల. వాళ్ళ నాన్న ఏం చేస్తారంటే పని చేస్తారండి. బాగా చెప్పారా.
నెక్స్ట్ అండి, నీ పేరేంటమ్మా? కీర్తియా? ఏం అలా ఉన్నావు? జ్వరం వచ్చిందా? ఏం జ్వరం? దొంగ జ్వరమా? ఏం జ్వరం? ఏమంటుంది?
ఏనమ్మా మాత్రలు ఇచ్చిన వేసుకుని అంటుందండి.
ఏనమ్మా మాత్ర ఇచ్చిందా? అమ్మాయికి జ్వరం వచ్చిందంట. లేకపోతే నాకన్నా హాస్పిటల్కి ఎక్కువ బాగా మాట్లాడిన కానీ ఇప్పుడు జ్వరం తగ్గాక మళ్ళీ వస్తాం. బిస్కెట్ తింటావా? ఏనమ్మ గారు తినమన్నారా? తినమందా లేదా? తినమందంటండి. సరే అయితే తిను. నీ పేరు? అనవా? ఏ బేబీ బిస్కెట్ ఇచ్చాం కదా, నా పని అయిపోయింది అన్నట్టు వెళ్ళిపోతుంది. ఏం పేరు నీ పేరు?
అన్ను.
అందాట. గట్టిగా చెప్పు.
అన్ను.
అనువా? ఓకే, నెక్స్ట్ రా. నీ పేరేంటి? సుజాత. బిస్కెట్ కావాలా వాచ్ కావాలా? వాచ్. ఏ కలర్ కావాలి? ఏం కావాలి నీకు? ఏం కావాలి? పప్ప. అక్కడ ఎంతమంది ఉంటారో పూర్తిగా అవగాహన లేకుండానే క్యాజువల్గా తీసుకుని వెళ్ళాను. బట్ నేను తీసుకుని వెళ్ళిన అన్ని పిల్లలందరికీ కూడా సరిగ్గా సరిపోయాయి. వాటిని చూసి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు ఆ పిల్లలందరూ కూడా, సరదా పడ్డారు. అండ్ సరదాగా నేను కూడా వాళ్ళతో టైం స్పెండ్ చేయడం నాకైతే చాలా హ్యాపీ అనిపించింది, ఆ పిల్లలతో టైం పాస్ చేయడం అనేది. అండ్ వాళ్ళు కూడా నాతో బాగానే కలిసిపోయి కాస్త కొంతమంది సరదాగా ఉన్నారు, కొంతమంది భయపడ్డారు, కొంతమంది జోకులు వేశారు నా పైనే కూడా. సో ఏదేమైనా కూడా పిల్లలతో టైమింగ్ అనేది నాకు చాలా హ్యాపీ అనిపించింది.